రోజుకి కూడా చెప్తా ఉన్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈ గ్రామంలో దయచేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం, గ్రామాలలో పెద్దలందరూ కూడా చెట్ల కింద కూర్చొని పడి మాట్లాడుకుంటున్నారు, ప్రశాంతంగా బతుకుతున్నారు సామిళ్ళల్లో కూర్చొని. మళ్ళీ ఈరోజు ఛాలెంజ్ లేసి గ్రామాలలో కుంపటి చేయాలని చెప్పి అటు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గ్రామాలకు పోతున్నాడు, ఈ రోజు మన ప్రజల వద్దకు అంటున్నాడు. ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రాలేదే, పడదార చాటున తిరిగావు ఆ రోజు. ఈ రోజు ప్రజల మధ్య దగ్గరికి వచ్చారా అని అడుగుతున్నాను. నీకు నూట యాభై ఒక్క మందిని గెలిపించేస్తే ప్రజలు నువ్వు చేసిన అభివృద్ధి ఉంటే, నీ బటను నొక్కింటే, నువ్వు నిజంగా పరిపాలన చేసింటే నూట యాభై ఒక్క మందికి గాను కేవలం పదకొండు మంది మిగిలినారంటే నీ పరిపాలన ఏ విధంగా ఉందో, నీ పరిపాలన ఏ విధంగా చేసావో ప్రజలు మాట్లాడాలి, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ప్రజలకు అర్థం కావాలి. ఆ ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఉండేటువంటి వ్యత్యాసం. ఆ రోజు ఈరోజు ప్రతిపక్ష హోదా దక్కలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కేవలం పదకొండు మంది, కేవలం ఆ పదకొండు మంది అన్న అసెంబ్లీకి వచ్చి ఏమైనా మాట్లాడతారంటే ఎక్కడ కూడా మాట్లాడే అసెంబ్లీకి కూడా రావడం లేదు. మళ్ళీ జీతాలు తీసుకుంటున్నారు, ఎక్కడ కూడా రాలేకపోతున్నారు. ఒక్క సంవత్సరం కాలంలోనే ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని నడిపిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యం.